టీడీపీ ఎమ్మెల్యే దారుణమైన మాటలు, మాజీ మంత్రి రోజాపై నీచమైన మాట్లాడు మాట్లాడిన మా మాటలకు చాలామంది వైఎస్ఆర్సీపీ నుంచి చాలామంది ఖండిస్తూ ఉన్నారు. ఇంతకుముందే చూసాం, పుష్ప శ్రీవాణి గారు కూడా ఖండించారు. అలాగే చాలామంది దాన్ని నీచమైన అరెస్ట్ చేయాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఎవరు కూడా దాన్ని ఎవరు కూడా దాన్ని అయితే సమర్థించరు. అంత నీచమైన మాటలు మాట్లాడారు. అలాంటి టీడీపీ ఎమ్మెల్యే భానుప్రకాష్ని వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరద కళ్యాణ్ గారు కూడా డిమాండ్ చేశారు. ఒక మహిళను పట్టుకొని ఇంత దారుణమైన మాటలు మాట్లాడిన భానుప్రకాష్ తక్షణమే మాజీ మంత్రి రోజా గారికి క్షమాపణలు చెప్పారు. అదేవిధంగా భానుప్రకాష్ని వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామంటూ కూడా ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరి అరెస్ట్ చేస్తారా లేదా చూడాలి. ఎందుకంటే ఇంత నీచమైన వాడిని ఏం ఇంకా ఇంకా మనం ఎందుకంటే అంత వాళ్ళకి మరి ఆడవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. ఇంట్లో ఆడవాళ్ళు ఉండి ఆడవాళ్ళ మీద గౌరవం ఉంటే ఇలాంటి నీచమైన మాటలు అయితే మాట్లాడు. వరద వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరద కళ్యాణి గారు వెంటనే రోజా గారికి క్షమాపణలు చెప్పాలి అని డిమాండ్ చేశారు.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
మాజీ మంత్రి అయిన రోజా గారి మీద నగరి ప్రస్తుత ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఒక మహిళని పట్టుకొని అంత దారుణమైన వ్యాఖ్యల్ని దిగజారిపోయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతూ ఉన్నాను. గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అతను, తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తుల్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక మహిళగా రోజా గారు, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాజకీయాల్లో ఉన్న మహిళగా ఆవిడ ఎన్నో సమస్యల మీద పోరాటం చేశారు. ముఖ్యంగా మహిళా సమస్యల మీద పాతిక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం తాలూకా తప్పుల్ని ప్రశ్నిస్తూ ఉండే పరిస్థితి. అంటే ఒక మహిళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందని ఆమెకి వ్యక్తిత్వ హననం చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారు అనేసి మీరు భ్రమపడి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అని అర్థమవుతూ ఉంది. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మిమ్మల్ని ప్రజలు క్షమించరు అని తెలియజేస్తూ ఉన్నాను. తీసుకుంటే రోజా గారి మీద గతంలో కూడా చాలా వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన సంగతి మనందరము చూసాము. అలాగే ఈ రాష్ట్రానికి హోంమంత్రి ఒక మహిళ, అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా ఉన్నారు. వాళ్ళైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలకి ఎవరైనా ఏమైనా అంటే సుమోటోగా కేసులు తీసేసుకుంటారు. మరి రోజా గారి మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు ఆ గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి చేశాడు. హీరోయిన్ కి తక్కువ, వ్యాంప్ కి ఎక్కువ అంటూ రెండు వేల రూపాయలు ఇస్తే ఏమైనా చేసేస్తారు అని చెప్తూ చాలా దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు చేశారు కదా. దీని మీద సుమోటోగా అతని మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి రోజా గారికి క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే అతన్ని అరెస్ట్ చేసి తీరాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మొన్ననే జరిగిన ఉప్పాల హారిక గారి మీద దాడి విషయంలో కూడా ఆవిడ కంప్లైంట్ ఇస్తే ఇప్పటికి కూడా కంప్లైంట్ నమోదు చేయలేదు, దాడి చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, కనీసం అరెస్ట్ చేయని పరిస్థితి. అసలు ఈ రాష్ట్రంలో మహిళని ఎంత దారుణంగా అవమానిస్తూ ఎంత దారుణంగా మహిళల కోసం మాట్లాడుతూ ఉంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాక్షస రాజ్యంలో ఉన్నామో అర్థం కాని పరిస్థితి నెలకొనుంది. ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. తగిన సమయంలో మీకు బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ రోజా గారికి తక్షణమే క్షమాపణ చెప్పాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
నేను వైఎస్ఆర్సీపీ మహిళా వింగ్ జనరల్ సెక్రటరీ చౌలూరు మధుమతి రెడ్డిని మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఉప్పాల హారిక గారి గురించి ఇంకా మర్చిపోకముందే ఈరోజు నగరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా గారి మీద చాలా అసభ్యకరంగా గాలి భానుప్రకాష్ గారు మాట్లాడారు. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే సభ్య సమాజం తల దించుకునేలా ఉన్నాయి. ఆయన రెండు వేలిస్తే ఏ పనైనా రోజా చేస్తుంది, ఆమె వ్యాంప్ క్యారెక్టర్ కి ఎక్కువ, హీరోయిన్ కి తక్కువ, ఇంకా చాలా అసహ్యంగా మాట్లాడారు. అంటే దాని అర్థం ఏ ఏమనుకుంటున్నారు మీరు? ఒక మహిళ, ఆమె ఆర్టిస్ట్, ఆమె ఆ రోజు ఆమె జాబ్ లో భాగంగా ఏ క్యారెక్టర్స్ వేసిందో దానికి న్యాయం చేసింది. దాన్ని మనము ఈ రోజు అసహ్యంగా ఆమె వృత్తిని అవమానించే విధంగా మాట్లాడడం ఎవరూ హర్షించకూడదు. దీన్ని చూస్తుంటే ఇలా అయితే మీరు మీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ప్రముఖులు ఇద్దరున్నారు హీరోస్. ఒకరు బాలకృష్ణ ఎమ్మెల్యే గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎం. వాళ్ళు ఏ విధమైన రోల్స్ వేశారో, కొన్ని రోల్స్, చాలా రోల్స్, డిఫరెంట్ రోల్స్ వాళ్ళు కూడా చేశారనమాట సినిమాల్లో. వాళ్ళ డిమాండ్ ని బట్టి, వాళ్ళు సినిమాలో డైరెక్టర్స్ డిమాండ్ బట్టి డిఫరెంట్ రోల్స్ చేస్తుంటారు. అవన్నీ ఇలాగే మేము కూడా డైసెక్ట్ చేసి వాళ్ళు ఈ సినిమాలో ఈ పాటలో ఇలా మాట్లాడారు, ఈ డైలాగ్ మాట్లాడారని మేము కూడా అవమానించాలా? ఆ సినిమాలో ఆ డైలాగ్స్ అయినా, ఆ పాటలైనా, ఆ రోల్స్ అయినా అంతవరకే పరిమితం. దాన్ని తీసుకొచ్చి వాళ్ళని ఇప్పుడు అవమానించి ఏదో ఒక విధంగా వాళ్ళని అవమాన అవమానించే విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఆమె కూడా ఒక ఫ్యామిలీ లేడీ, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ ఈ అసభ్యకరమైన వార్తలు వాళ్ళ ఫ్యామిలీలో ఏ విధంగా ప్రభావితం చూపుతాయో మీరు ఒకసారి గమనించాలి. ఇది చాలా తప్పు. మరీ ముఖ్యంగా ఆర్టిస్టులు అందరూ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు, టెలివిజన్ ఇండస్ట్రీ వాళ్ళందరూ గమనించాలి. ఈ విధమైన మాటలు రోజా గారి మీద చేసిన ఈ అసభ్యకరమైన పదజాలం అందరూ గమనించాలి. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రోజా కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు. ఇది చాలా చాలా తప్పు. ఇది సభ్య సమాజం సిగ్గుపడేలా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే దీన్నన్ని చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక రకమైన ఇన్సెక్యూరిటీకి లోనవుతుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఏ విధమైన ఏ ముఖ్య నేత అయినా, ఒక మహిళా నేత కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, ఎవరైనా వారు గళమెత్తి ప్రశ్నిస్తే ఆ గొంతు నొక్కేయాలనే ప్రయత్నంలో భాగంగానే రోజుకొకరి మీద ఇలా దూషిస్తూనే ఉన్నారు. ఒక విధమైన ఫిజికల్ దాడి కావచ్చు, లేకపోతే ఈ అసభ్యకరంగా మాట్లాడడం కావచ్చు. బేసిక్ గా వాళ్ళ ఎయిమ్ ఏంటంటే వాళ్ళు మాట్లాడకుండా, నోరు విప్పకుండా మూసేయాలి, వాళ్ళు నోరు మూసేయాలని ప్రయత్నిస్తున్నారు. కానీ అది ఎప్పటికీ జరగదు. ఇది చాలా చాలా తప్పు. ఈ తప్పుడు సాంప్రదాయం ఇకనైనా కూటమి ప్రభుత్వం దీన్ని ఖండించాలి, సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి. ఈ రోజు రోజా గారు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మీరు చూసారా అంటున్నారు. ఇంత పబ్లిక్ గా ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి, ఇంతకంటే సాక్ష్యం ఇంకేం కావాలి? దయచేసి హోమ్ మినిస్టర్ అనిత గారు, మీరు కూడా ఒక మహిళ, దయచేసి ఇలాంటి మహిళల మీద జరిగే దాడుల్ని మీరు కొంచెం సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిరోజు ఒకటి జరుగుతున్నాయి. ఒక్కసారి ఒక్కరి మీద యాక్షన్ కరెక్ట్ గా తీసుకుంటే ఇంకొకసారి ఇలాంటివి జరగడానికి, ఇలాంటివి చేయడానికి భయపడతారు. సో దీన్ని చాలా చాలా తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున నేను ఖండిస్తున్నాను.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడినటువంటి నగరి ఎమ్మెల్యే గారు గాలి భానుప్రకాష్ గారు నిజంగా మహిళల గురించి మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాజకీయాల్లో రాజకీయ పరంగా ఎదుర్కొని మాట్లాడాలే తప్ప ఒక మహిళ గురించి అసభ్యకరంగా మాట్లాడేటువంటి పద్ధతి ఈరోజు కూటమి ప్ర ప్రభుత్వంలో ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి మొదలవుతుంది అంటే ప్రజలకి ఏ మెసేజ్ ఇస్తున్నారని అడుగుతా ఉన్నాం. ఈరోజు రెండు వేల రూపాయలు ఇస్తే రేపైనా చేస్తానన్నటువంటి కార్యక్రమాన్ని మీరు మాట్లాడుతున్నారంటే నిజంగా మహిళా లోకం యావత్తు కూడా తలదించుకునేటువంటి పరిస్థితి ఈ మాటల వల్ల కలుగుతా ఉంది.
ఈ రోజున ఆవిడ రాజకీయ రంగంలో ఉన్నారు, అలాగే సినీ రంగంలో ఉన్నారు. మీరు రాజకీయ రంగంలో రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయ ప్రత్యర్థిగా లేకపోతే రాజకీయంగా విమర్శలు చేయండి. అంతేగాని ఒక మహిళలను పట్టుకొని వ్యక్తిగతంగా ఆవిడ మీద నిందలు వేస్తా ఉంటే మహిళలకి భద్రత, రక్షణ. నిన్నగాక మొన్న చూస్తే కొల్లు రవీంద్ర గారు ఒక బీసీ మహిళలను పట్టుకొని మహానటి అనటం ఎందుకు? ఇంత మహిళలను ఇంత చులకనగా చేయాల్సిన అవసరం ఏముంది? మీ ఇంట్లో మహిళలు లేరా? మీరు ఇంకొకటి ఏదో ఇచ్చి పంపిస్తానని చెప్పారు కదా. మీ ఇంట్లో మీ బంధువులు, మీ తెలిసిన వారు నిజంగా ఈ మాట నేను రోజా గారిని అన్నాను అనేటువంటి కార్యక్రమం మీ వాళ్ళ దగ్గర పెడితే మీకేం సమాధానం చెప్తారో ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాల్సిందిగా మరి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. నిజంగా ఈ రోజున హోమ్ హోమ్ మినిస్టర్ గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహిళలకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తాట తీస్తాను, మహిళలను అసభ్యకరంగా మాట్లాడితే తాట తీస్తాను, చర్యలు తీసుకుంటామని చెప్పినటువంటి మీరు మరి ఎక్కడ ఉన్నారు అనేటువంటి కార్యక్రమం ఎదురవుతా ఉంది. ఈరోజు ఏ సమస్య వచ్చినా కూడా పట్టించుకునేటువంటి దాఖలాలు ఎక్కడా కూడా కనపడలా. అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద వేధింపులు కానివ్వండి, మహిళల మీద అఘాయిత్యాలు కానివ్వండి, మహిళల మీద దారుణమైనటువంటి ఇట్లాంటి మాటలు మాట్లాడటం కానివ్వండి, వీటినన్నింటినీ ఎందుకు ఖండించట్లేదని అడుగుతా ఉన్నాం. రాజకీయం రాజకీయంగా మాట్లాడండి, రాజకీయం రాజకీయంగా చెయ్యండి. అంతేగాని వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత తన వ్యక్తిగత విషయాలు, అలాగే ఎవరి ఎవరిచ్చారు మీకు మాట్లాడేటువంటి హక్కు? ప్రజలు గమనిస్తా ఉన్నారు. రాజకీయాలు హుందాగా చేయండి, అంతేగాని మహిళలను ఇబ్బంది పెట్టేటువంటి మాటలు మాట్లాడి నిజంగా తల దించుకునేటువంటి పరిపాలన ఈ పరిపాలన. ఎందుకు ఇంత పరిపాలన చేయాల్సిన అవసరం ఉంది? మీరందరూ కూడా చేసేటువంటి పరిణామాల్లో ప్రతి ఒక్క మహిళ కూడా తల దించుకొని బతుకుతా ఉంది ఈ రోజున. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఎందుకు ఇంత బాధ పెట్టేటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుతా ఉన్నారు అర్థం కానటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. ఆ ఎమ్మెల్యే గారు ఉన్నారు, గతంలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా, అలాగే ఈ రోజున జరిగినటువంటి ఏవైతే మీరు మాట్లాడి ఆ మాటలు చెప్పడానికి కూడా నాకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మీరు తక్షణమే రోజా గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే మేము ముందుంటాం మేము ముందుంటాం అని చెప్పేటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మహిళలకు రక్షణ కల్పించండి.
తాట తీస్తామన్న వాళ్ళు ముందుకు రండి. మహిళల మీద ఎవరైనా ఇట్లాంటి మాటలు మాట్లాడాలి అంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే కదా ఎవరికైనా భయం అనేటువంటి ఉంటుంది. అలాంటి చర్యలు తీసుకుని పక్షంలో మహిళా లోకం అంతా కూడా ఏకమవుతుంది. మీరు చేసేటువంటి ఈ దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో, అసభ్యకరమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ రోజా గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
అందరికి నమస్కారం. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈరోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. అంటే ఒక విషయం అడగాలనుకుంటున్నాను గౌరవ నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు, ఏం మాట్లాడారు మీరు? వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ కి తక్కువ. ఇలాగేనా అండి మీరు ఒక మహిళ గురించి మాట్లాడేది? ఒక ఎక్స్ మినిస్టర్ గురించి మాట్లాడేది ఇలాగేనా మీరు?
రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంతా కొండలంట తవ్వేశారంట. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్ లో ఉందా మాట? నాకేమో చెప్తారు.
ఇంకేమన్నారు? రెండు వేలకి ఏ పనన్నా చేస్తుంది అని చెప్పి మార్కెట్ లో టాకా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? అంటే సినిమా వాళ్ళంటే ఎందుకంత చులకన మీకు? మీ పార్టీ పెట్టింది ఎవరు? ఒక సినిమా నటుడే కదా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్? సినిమా నుంచి కాదా? ఇప్పుడు ఈ రోజున మీరు మావాడు మావాడు అంటూ కూటమిలో చేర్చుకుని నెత్తినెక్కించుకుని ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఆయన సినీ నటిని సినీ లోకం నుంచి వచ్చిన వ్యక్తి కాదా? అంటే మీకు పార్టీలు చేరడానికి సినీ నటులు పెట్టిన పార్టీ అయితే ఓకే, కూటమిలో కలుపుకోవడానికి సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళైతే ఓకే, కానీ మీకు ప్రశ్నించే వాళ్ళు మాత్రం సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళే ఉండకూడదు. అలా ఉంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తాం. ఎలా అంటే అలా కించపరుస్తూ వాళ్ళ వ్యక్తిగత హననం చేస్తూ వాళ్ళ మీద నిందలు వేసేస్తాం, బట్ట కాల్చి మీదేసేస్తాం. ఇదేనా ఇదేనా మీ వైఖరి? మీరు ఇలా మాట్లాడడం ముమ్మాటికి తప్పే. మీరు ఈ రోజున ఒక మహిళా మంత్రిని కించపరుస్తూ మాట్లాడారు, ఎక్స్ మినిస్టర్ ని. అలాగే ఒక సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక వ్యక్తిని కూడా మీరు కించపరుస్తూ మాట్లాడారు. సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన మహిళలైతే మీరు గౌరవం ఇవ్వరా?
ఖచ్చితంగా మీరు దీనికి క్షమాపణ చెప్పాలి. మీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద స్పందించి మీ వ్యాఖ్యల్ని ఆయన ఖండించి, ఎందుకంటే ఆయన కూడా ఒక సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి ఇది తప్పు అని మీరు తెలుసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
రోజా గారికి జరిగిన అవమానం చూస్తే చాలా బాధ అనిపించింది. టీడీపీ గూండాలు ఎందుకు ఇలా తయారయ్యారో ఆడవాళ్ల పట్ల అర్థం కావటం లేదు. నిజంగానే వీళ్ళకి ఆ తల్లి చెల్లి అందరూ ఉన్నారు కదా, ఇటువంటి మాటలు మాట్లాడటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా చంద్రబాబు నుంచి ఇప్పటివరకు లోకేష్, తర్వాత యథారాజ తథా ప్రజ అని వాళ్ళ ఎమ్మెల్యేలు, తర్వాత ఇంకా పనికి మాలినటువంటి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు దరిద్రంగా ఆడవాళ్ల మీద పడి ఏడుస్తున్నారు ఏంట్రా మీరంతా కూడా? ఇక అంతకంటే బతుకులేదా మీకు? ఆడవాళ్ళని తిడితేనే మీకు ఒక బతుక, మీకు డబ్బులు వస్తాయని ఇదే మీ పార్టీ అంత దరిద్రంగా సంస్కారం లేకుండా తయారైపోయింది. మీ పార్టీ నాయకులకి ఆడవాళ్ళు లేరా ఇళ్లల్లో? మరి వాళ్ళంటేనే అంత ఏడుపు ఏడ్చారు ఆ రోజు. ఈరోజు ఇక్కడ ఉన్నది ఆడవాళ్ళు కదా, వాళ్ళకి భర్తలు లేరా, పిల్లలు లేరా, వాళ్ళు బాధపడరా? ఎందుకు ఇంత హీనంగా ప్రవర్తి మనిషి జాతీన మీరు అసలు? మనిషిగా పుట్టినవాడు సంస్కారంతో పెరగాల. మీ నాన్నగారు మాకు బాగా తెలుసు, మరి ముద్దుకృష్ణనాయుడు గారు ఆయన ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని కించపరచల. ఆయన ఎప్పుడు సిద్ధాంతపరంగా అందరితో పోట్లాడేవారు, అన్ని పార్టీలతో కూడా. అంతే తప్ప ఎప్పుడు కూడా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు ఆయన పాల్పడినట్టు నేను చూడలేదు. ఆయనకు అంత మంచి పేరు ఉంది. అలాంటి ఆయన కడుపును పుట్టినటువంటి నువ్వు భానుప్రకాష్ ఎందుకు ఇంత దరిద్రంగా తయారయ్యావు నువ్వు? నువ్వేంటి అసలు? మొన్నటిదాకా నీ చరిత్ర ఏంటయ్యా? ఎందుకు ఈ విధంగా నీకు అక్కలాంటిది కదా రోజా అంటే, అలాంటి ఆమె మీద అటువంటి పనికి మాలిన నిందలేస్తావా? వేస్తే లోకేష్ సంతోషిస్తాడు అనుకున్నావా? నీకేమైనా మినిస్టర్ ఇస్తాడు అనుకున్నావా? నువ్వు చేసే పనే ఏదో పని చేస్తా ఉన్నావు, నువ్వు చేసే అన్ని అక్రమ వ్యాపారాలు చేస్తున్నావు. మీ నాన్నకి నీతిమంతుడని పేరుంది, మరి ఆ రోజు ఆయన ఏమి సంపాదించుకోలే అక్రమంగా అన్యాయంగా. కానీ ఈ రోజు నువ్వు తెగబడి సంపాదిస్తున్నావు కదా, ఇసుకేమిటి, అన్ని రకాల వ్యాపారాలు చేస్తా ఉన్నావు, మైన్స్ ఏంటి, ఇన్ని రకాలుగా అక్రమ వ్యాపారాలు చేస్తూ ఈ విధంగా దారుణంగా ప్రశ్నించినందుకేమో మరి మినిస్టర్గా చేసినటువంటి రోజా గారి మీద ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగతమైనటువంటి నిందలు తప్పురా. అట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి మీ విలువను పోగొట్టుకుంటున్నారు, మీ సంస్కారాలను బయట పెట్టుకుంటున్నారు. రేపు ప్రజలంతా కూడా చీ అని మిమ్మల్ని రేపు ఎలక్షన్లో మిమ్మల్ని బయటకు తరిమి కొట్టరా?
ఇప్పుడేదో తాత్కాలికంగా అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఈ విధంగా మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేయటం ఏంట్రా దరిద్రపు సంస్కృతి. మీ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు పోయాక ఎంత భ్రష్టు పట్టిందంటానికి మీలాంటి కుక్కమూతి పిందెలందరూ రావటమే. అదేవిధంగా మీ నాయకుడే అట్లా తయారయ్యాడు. మీ చిన్న నాయకుడైతే ఇక వరస్ట్ ఫెలో. ఆయన మాట్లాడే అసలు ఆయన చేయిస్తున్నంత ఆయనే, అందరి మీద కూడా ఆయన ఈ విధంగా ప్రేరేపిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అని రాష్ట్రాన్ని ఒక ఎట్లా రావణ కాష్టంలాగా మార్చారు కదరా మీరు. ఒక్కసారి జనం దగ్గరికి వెళ్ళండి, ఎలా ఉమ్మేస్తున్నారు మీ ముఖాలు తెలుస్తుంది మీకు. ఇవన్నీ కూడా మర్చిపోయి తాత్కాలికంగా అధికారంలో ఉన్నాం, పోలీసులు మా చేతిలో పెట్టుకున్నామని విచ్చలవిడిగా ఇలాంటి మాటలు మాట్లాడితే అది మీకు ఎంత బెడ్స్ కొడుతుందో మీకు అది అర్థం కావట్లేదు. మరి స్త్రీలను గౌరవించడం అనేది ఇదే సంస్కృతి, తెలుగు వాళ్ళ సంస్కృతి. అలాంటి సంస్కృతులు మర్చిపోయినటువంటి కుసంస్కారులు మీరు. ఇలా హీనమైనటువంటి భాషతో ఒక స్త్రీని, ఆమె ఎంత మహానటి, ఒకప్పుడు సినిమాలో ఒక అఖండమైన ప్రధానమైన హీరోలందరితో కూడా నటన చేసినటువంటి గొప్ప నటీమణి కదా. ఆమె దురదృష్టం కొద్ది రాజకీయాల్లోకి వచ్చారో మరి. అలాంటి ఆమె పాపం అడుగడుగునా మాటలు పడుతూనే ఉన్నారు మరి. కానీ ఇలా మాట్లాడి మీరు పలచనవుతున్నారు తప్ప ఆమెకేమీ కాదు. మరి సామెత ఉంది కదా, సింహం పోతుంటే కుక్కలు మరుగుతూనే ఉంటాయి ఏనుగు పోతుంటే. అట్లాగే ఆమె దులిపేస్తే మీరెంత చెప్పండి మీరు. అందువలన అట్లా పెద్దవాళ్ళని ఈ విధంగా హీనమైన భాషతో మాట్లాడి మీ దరిద్రపు సంస్కారాలను బయట పెట్టుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను.